నా పేరు గన్నం భరత్, అర్పణపల్లి వాస్తవ్యులు. నిన్న రాత్రి 10 గంటల సమయంలో అర్పణపల్లి గ్రామ శివార్లో సర్వే నెంబర్ 22లో ఉన్న 21, 24, 22లో ఉన్న సద్గురు స్టోన్ క్రషర్ మిల్లు వారు భారీ రిగ్ బ్లాస్టింగ్, ఇలా అనుమతులు లేని రిగ్ బ్లాస్టింగ్ చేయడం వల్ల మా ఊర్లు భూకంపం, మినీ భూకంపం లాగా దద్దరిల్లింది. ఇది చాలాసార్లు జరిగింది. ఇప్పటికీ ఒక 30-40 సార్లు జరిగింది. దీనివల్ల మా ఊర్లో ఉన్న ఇల్లు బీటలు వారిపోతున్నాయి, ఇల్లు కూలిపోతున్నాయి, గోడలు కూలిపోతున్నాయి,
ఆగవే నువ్వు ఆగవే.
బావిలు కూలిపోతున్నాయి. గతంలో ఎన్నోసార్లు మేము జిల్లా కలెక్టర్ గారికి మరియు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ అధికారులు ఎవరు నిమ్మకు నీరెత్తనట్టుగా పట్టించుకోవడం లేదు.
ఏ చిన్న.
ఈరోజు ఉదయం 9 గంటల ప్రాంతంలో మా గ్రామ ప్రజలందరం కలిసి సద్గురు స్టోన్ క్రషర్ మిల్లు ఎన్ఓసిని వెంటనే రద్దు చేయాలని మేము ధర్నా చేయడం జరిగింది. కావున ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు మరియు ఆర్డీఓ గారు, Kesamudram తహసీల్దార్ గారు, ఈ యొక్క ప్రాంతం సిఐ గారు కూడా ఈ యొక్క సద్గురు స్టోన్ క్రషర్ మిల్లుపై దృష్టి పెట్టి 2020 డిసెంబర్ 20వ తారీఖు నాడు అప్పటి Kesamudram తహసీల్దారు వెంకటరెడ్డి సార్ గారు మరియు సిఐ గారు ఈ యొక్క కంకర మిల్లును సీజ్ చేయడం జరిగింది. వారికి స్థానిక Kesamudram పోలీస్ స్టేషన్లో ఆ కంకర మిల్లు యజమానిపై కేసు కూడా నమోదు చేయడం జరిగింది. కానీ మళ్ళీ అక్రమంగా అనుమతులు తీసుకొని ఎవరి పర్మిషన్ లేకుండా మళ్ళీ రన్నింగ్ చేస్తూ మళ్ళీ అదేవిధంగా బ్లాస్టింగ్ చేస్తూ మా గ్రామాన్ని చాలా అన్ని విధాలుగా నష్టం చేస్తున్నారు. గర్భిణీలు, చిన్నపిల్లలు చాలా విధంగా నష్టపోతున్నారు. ఆ భారీ రిగ్ బ్లాస్టింగ్ వల్ల ఒక భూకంపం మాదిరిగా వచ్చి ఇళ్ళన్నీ నష్టపోతున్నాయి. రైతుల బావిలు కూలిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మా ఊర్లో ఇలా ప్రశ్నించినందుకు నలుగురు యువకులపై అక్రమ కేసులు పెట్టి బనాయించి వారిని కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. కావున ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయాలని మరియు సద్గురు స్టోన్ క్రషర్ ఎన్ఓసిని వెంటనే రద్దు చేయాలని మా గ్రామ ప్రజల తరపున నేను డిమాండ్ చేస్తున్నాను.